కనపడలేదా నీకు? కనపడలే? అంటే మైనింగ్ కూడా రావాలంట. మైనింగ్ లీజ్ ఉంటే మైనింగ్, మైనింగ్ లేనప్పుడు నువ్వు ఏం మాట్లాడుతున్నావా?
మైనింగ్ సర్వ్ చేశారు అది.
మైనింగ్ లీజ్ లేనప్పుడు ఎవరు చెప్పకు. Without mining lease revenue land లో ఎత్తితే don't have responsibility to take action against them? నీ ఓటోని 100 మందిని చూసాం, ఈ పోలీసుని నిన్ను.
నువ్వు పనిచేస్తా ప్రజల కోసం కానీ వాళ్ళ కోసం కాదు.
ఈ పద్ధతి కాదు సార్. మామూలుగా దండయాత్రకు వచ్చినట్టు
నీ సమాధానం అట్టుంది. నీ సమాధానం.
గవర్నమెంట్ ఆఫీసర్తో ఈ విధంగా మాట్లాడడం
ఏం గవర్నమెంట్ ఆఫీసర్ నువ్వా? నువ్వు 68 ఎకరాలు వందల కోట్లు ఎత్తేస్తుంటే
ఈ విధంగా దాడి చేయడం కరెక్ట్ కాదు. గవర్నమెంట్ ఆఫీసర్ మీద దాడి
ఒక మాట, ఒక మాట. ఆయన గవర్నమెంట్ జీతం తీసుకుని వినండి.
గవర్నమెంట్ ఆఫీసర్ దాడి చేయడం కరెక్ట్ కాదు.
ఆపు, ఆపు, ఆపండి, ఆపండి.
కంప్లైంట్ చేస్తాను. సీఏ గారికి.
బ్రో, అరవకండి.
గవర్నమెంట్ జీతం తీసుకొని దోపిడీ చేసే వాళ్ళకి, రెవెన్యూ ల్యాండ్ దోపిడీ చేసే వాళ్ళకి ఆయన ఊడిగం చేస్తాడు.
నేను కంప్లైంట్ చేస్తాను.
ఆయన ఊడిగం.
కంప్లైంట్ అడిగారు, అడిగితే
చేసుకో, చేసుకోపోవా, చేసుకోపో, చేసుకో.
చేసిన తప్పు. అడిగిన దానికి సమాధానం ఇచ్చుకోవాలి, కంప్లైంట్ ఇస్తే.
దాడి చేయడం కరెక్ట్ కాదు.
ఏం దాడి
మీడియా ఉంది కదా సార్, మీడియా ఉంది, దాడి ఎవరు చేయలే, అక్కడ మీడియా ఉంది. అడిగితే దాడా?
మీడియా మిత్రులు ఉండరు.
1.5 సంవత్సరం తిరుగుతున్నాం సార్, ఒక ఎకరా రిజిస్ట్రేషన్ చేసుకోలేకపోతున్నాం మీ చేత. 1.5 సంవత్సరం తిరుగుతున్నాం. దౌర్జన్యం అంట.
మీడియా సాక్షిగా అడిగారు సార్, అంతా మీడియా చూస్తానే
మీడియా సాక్షిగా అన్ని జెన్యున్గా జరుగుతున్నాయి, అర్థమైందా?
సురేంద్ర, సురేంద్ర, ఇదో మీడియా సాక్షిగా అన్ని జునైన్ గా వరదాపురం మైన్తో కూడా జునైన్ గా జరుగుతున్నాయంట. నోట్ చేసుకున్నారు కదా?
అది అడిగేదానికి వస్తే దాడి చేశారు.
పాయింట్
దాడి, దండయాత్ర.
గ్రేట్ గ్రేట్ తహసీల్దార్ గారు, ఒక్క మాట వాళ్ళకి, ఒక్క మాట చెప్పయ్యా, ఒక్క మాట వాళ్ళకి చెప్పు.
అలా కాదు, అలా కానీ సమాధానం చెప్పనండి. నేను చెప్పేదానండి, ఇది దాడి చేయడం కరెక్ట్ కాదు.
అయ్యా నువ్వు దోచుకో, నువ్వు దోచుకోవయ్యా, మేము అమ్ముకుంటాము.
ఆఫీసర్ మీద
ఏం చేస్తావు? జైలు పంపిస్తావా? జైలు పంపిస్తా ఉంటా.
మైనింగ్ సంబంధించిన సబ్జెక్ట్లో మైనింగ్ ఆఫీసర్ కంప్లైంట్ ఇవ్వాలి.
ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు?
మైనింగ్ లీజ్ లేనప్పుడు మీరే సార్.
ఇచ్చుకో, ఇచ్చుకోవయ్యా.
మైన్ కోసం రాలా సార్, ప్లీజ్ మేము చెప్పేది వినండి, మేము మైన్ కోసం.
నేను ఒకటి అడిగా ఆర్టీఐ కింద జాయింట్ కలెక్టర్ని, అయ్యా సర్వేపల్లి నియోజకవర్గంలో అసైన్మెంట్ రివ్యూ కమిటీ ద్వారా అది 11వ విడత కానివ్వండి, ఏ విడతైనా కానివ్వండి, ఈ 1 ఇయర్లో ఎంతమందికి పట్టాలు ఇచ్చారు, శాశ్వత భూ హక్కు చట్టం కింద ఎంతమందికి పట్టాలు అప్రూవ్ చేశారు అడిగితే 3,300 ఎకరాలు ఇచ్చారు.
సంతోషం, మేము 7,000 ఎకరాలు డీకేటీ పట్టాలు ఇచ్చాం. వాళ్ళు లోన్లు తెచ్చుకునే దానికి దాని మీద రైట్ ఉండేటట్టు తెచ్చాం. ఎక్కడ ఒక కంప్లైంట్ రాలే. నేనేమన్నాను, అయ్యా మంత్రి 6,000 చిల్లర ఎకరాలు ఇచ్చేసానని చెప్తున్నాడు. ఆ సమాచారం ఏమంటే మా దగ్గర లేదు, 3,300 అంటున్నారు. అంటే కొరవ ఇంచుమించు 3,000 చిల్లర ఎకరాలు మీ బినామీ పేర్లు తెచ్చుకున్నారా? ఏం చేస్తున్నారు? ఇక్కడ పొదలకూరు మండలంలో మేత సపోజ్ ఎర్రబల్లి, కొండ, ప్రభగిరిపట్నం, కొండ పొరంబోకులు, కొండ మీద వీళ్ళు సేద్యం చేయలేవు, సాగు చేయలేరు. బత్తలపల్లిలో వాగు పొరంబోకు, మిగతా పులికల్లు, దుగ్గుంట, వామిటిపర్తి మేత పొరంబోకు. ఒక్క వామిటిపర్తిలో వేల వేల బర్రెలు కానీ, ఆవులు కానీ, మేకలు కానీ, పొట్టేళ్ళు కానీ ఉన్నాయి. మరి ఒక గ్రామ సభ పెట్టాలా? గ్రామ సభ పెట్టడంట ఆయన. గ్రామ సభ పెట్టకుండా పెట్టాలా? ఆయన ఒక సెలవు ఇచ్చాడు తహసీల్దార్, గ్రేట్ పొదలకూరు తహసీల్దార్. అంటే ఆయన పంచాయతీ తీర్మానం తీసుకుంటా అంట. పంచాయతీ తీర్మానం, గ్రామ సభ అవసరం లేదంట. అంతా అయిపోయి కన్వర్షన్ అయిపోయి పట్టాలు ఇచ్చి అప్పుడు పెడతా అంట. అక్కడ 516 ఎకరాలు ఒక ఊరు, ఏ ఊరు? 516 ఎకరాలు ఏ ఊరిది? అవన్నీ మేత పొరంబోకులు, కొండ పొరంబోకులు, వాగు పొరంబోకులు. 516.58 సెంట్స్. ఇక్కడ తహసీల్దార్ Podalakuru, RDO Nellore, convener and joint collector, ARC assignment review committee convener, joint collector, incharge minister Ambati Rambabu, జిల్లా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, వాళ్ళ పేర్లతో కూడా టైప్ చేసేసారు. అంటే ఆయనకి తెలియదంట. ఇప్పటికి ఆ లిస్టులన్నీ, ఈ లిస్టులన్నీ దీంట్లో ఉండే లిస్టులు కరెక్ట్ కాదంట, ఇదంతా ఫేక్ అంట. నేను ఫోన్ చేసి ఆఫీస్ నుంచి అవన్నీ ఫేక్ అండి అన్నాడు. నువ్వు చెప్పు, ప్రెస్కి చెప్పు, 370 మందికి 516 ఎకరాల 58 సెంట్లు ఫేక్ అని చెప్పు, నువ్వు చెప్పు మీడియా ముందు. మళ్ళీ ఇక్కడికి వచ్చి మాట అటు నేను చెప్పలేదు అంటాడు. ఆ ఫేక్ అన్న తర్వాత నువ్వు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? నేను వచ్చాను నేను ఇక్కడ. ఏంటిది? నేను ఇంకోటి అడిగా, అక్కడ వరదాపురంలో తాడిపత్రి పంచాయతీలో రుస్తుం మైన్ లీజ్ అయిపోయింది, భారత్ మైన్ లీజ్ అయిపోయింది. ఆల్మోస్ట్ 68-69 ఎకరాలు రెండు కలిసి, ఒకటి 32, ఒకటి 37. వాళ్ళు కొల్ల కొడతా ఉంటే నాకు సంబంధం లేదు. మైనింగ్ లీజ్ అయిపోయిందయ్యా. వాళ్ళే మైనింగ్ ఓనర్ విద్యా కిరణ్ నాకు లీజు లేదు, లీజ్ ఇవ్వమని అడుగుతున్నాను అని చెప్పేసి చెప్తే, ఆ పొలం ఎవరిది? Government land. ఎన్ని వందల కోట్లు దోపిడీ. ఆయన పెద్ద గ్రేట్ తహసీల్దారు టచ్ చేసుకొని మాకెవరు కంప్లైంట్ చేయలేదంట. ఒక మాజీ మంత్రి వచ్చి సత్యాగ్రహం చేస్తే వందల ఎకరాలు మాత్రం గ్రామ సభలు పెట్టకుండా వైసీపీ కార్యకర్తల లిస్టు కాకాని గోవర్ధన్ రెడ్డి కాళ్ళకడ పనిచేస్తున్నారు. వీళ్ళు జీతం ఆయన ఇస్తున్నాడా? తాడిపత్రి నుంచి సంపాదించి ఇస్తున్నాడు ఆయన.
కడుపు మండిపోతుంది. న్యాయం చేయండి పేదలకి. ఆయన జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు, నాకు శత్రువులు అనేవాళ్ళు లేరని. ఆయన మొన్న క్రిస్మస్ సందర్భంగా ఒక చర్చికి వెళ్ళి ఒక సందేశం ఇచ్చాడు. ఆ యేసుక్రీస్తు చెప్పాడంటే, యేసు ప్రభు శత్రువులుగా ఎవరిని చూడకూడదంట, అందరినీ సమానంగా చూడాలంట. బా ఎంత బాగా చూస్తుందయ్యా నీ ప్రభుత్వంలో, అందరినీ మిత్రులుగా చూస్తున్నావయ్యా. గ్రేట్ జగన్మోహన్ రెడ్డి. నీ కాకాని గోవర్ధన్ రెడ్డి కాళ్ళ కింద చట్టాలు నలిగిపోతున్నాయ్యా, కడుపు మండిపోతున్నాయి. ఏ ఏడు పేదోళ్ళు లేరా నాలుగుళ్ళల్లో? మొత్తం 370 మంది వైసీపీ వాళ్ళనా? గ్రామ సభ పెట్టరా? కొండ మీద సేద్యం చేస్తారా? వాగుల్లో సేద్యం చేస్తారా? అంటే పట్టా, నువ్వు శాశ్వత పట్టా కింద పట్టా ఇచ్చేస్తే రేపు ఉదయాన్నే బ్యాంకులో కుదవ పెట్టుకునేదానికి, అమ్ముకునేదానికి వాళ్ళకి ఆస్తులు. నీ మాదిరిగా అక్కడ ఆ రోడ్డు, కొత్త రోడ్డు వస్తుంది కృష్ణపట్నం నుంచి. ఆయన గోవర్ధన్ రెడ్డి గారు 300 ఎకరాలు కొనేసేసారు. సజ్జల రామకృష్ణారెడ్డి ఈయన కలిసి ఆ షుగర్ ఫ్యాక్టరీ దగ్గర నుంచి వందల ఎకరాలు కొనేస్తున్నారు. పేదోళ్ళ నోళ్లు కొడుతున్నారు, పేదోళ్ళ నోళ్లు కొడుతున్నారు. నేను అడిగేది 3300 ఎకరాలు ఇస్తే 6000 చిల్లర ఎకరాలు నీ నోటిగుండా చెప్పినప్పుడు ఎందుకు డిస్ప్లే చేయమని చెప్పి అడిగా. నేను చెప్పా 10 రోజుల క్రితం నెల్లూరులో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి జిల్లా పార్టీ ఆఫీసులో, నీకు నిజాయితీ ఉంటే ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర దో ఇన్ని ఎకరాలు అని చెప్పి డిస్ప్లే చేయి, ఈ పేరుతో ఇంత ఇచ్చామని చెప్పి చెప్పు, దమ్ము ఉంటే అని చెప్పి చెప్పా. లేదే, ఇప్పటికి లేదే. అడిగితే ఎన్ని ఫేక్ అంటాడా? 570 చిల్లర ఎకరాలు ఇంత ఇంత నీ ఆఫీసులో తయారు చేస్తే, నీ ఆఫీసులో తయారు చేస్తే ఫేక్ అంటావా? భారీ భూదోపిడీ జరుగుతుంది. నేను ఒక్క మాట చెప్పా కాకాని గోవర్ధన్ రెడ్డికి, నువ్వు న్యాయంగా సక్రమంగా చట్ట ప్రకారం నువ్వు ఎంతమందికి మేము ఇచ్చాం, 70,000 ఎకరాలు ఇచ్చాం డీకేటీ కింద జిల్లాలో, ముఖ్యమంత్రిని తీసుకొని వచ్చి ఇచ్చాం, ఓపెన్గా గ్రామ సభలు పెట్టాం, సిజేఎఫ్ఎస్ అంతా కన్వర్ట్ చేసి డీకేటీ కింద ఇచ్చాం. ఒక్క కంప్లైంట్ రాలేదే. ఈరోజు ఏంటి, వీళ్ళందరూ బాధితులు, వీళ్ళు ఒక్కరికి విషయం తెలీదు, ఆఫీసులో పట్టుకున్నారు, ఒక సమాచారం పట్టుకున్నారు. ఇప్పుడు అక్కడ జిల్లాలో ఇంకొంచెం సపోర్ట్ చేస్తా, ఈయన మంత్రి కాబట్టి, సజ్జల రామకృష్ణ ఈయన పార్ట్నర్ కాబట్టి మొత్తం జిల్లాలో 8,000 ఎకరాలంట, ఈయనదొక్కటిది 6,600 ఎకరాలు, అంతా కలిసి 1000 చిల్లర ఎకరాలు మిగతా అన్ని నియోజకవర్గాలు. కాకాని గోవర్ధన్ రెడ్డి 6,000 చిల్లర, గ్రేట్, నేను ఒప్పుకుంటా. కానీ ఇట్ట కాదు, ఇట్ట చట్ట విరుద్ధంగా దోపిడీ చేయటం కాదు, నిజాయితీగా చేయి. ఒక ఇన్కమ్ ట్యాక్స్ అసెసి భారీ ఆస్తులుండే కుటుంబానికి వేరే ఊర్లో వేరే పంచాయతీలు అందరికీ తెలుసు పొదలకూరులో. ఆయన భార్య మీద నువ్వు పట్టాలు రాసిస్తావా? మళ్ళీ మేము క్వశ్చన్ చేసామని ఆపి పక్కన పెడతావా? ఏదో ఎలక్షన్ కోడ్ అయిపోయి మేము ఎలక్షన్లో పడిపోయిన తర్వాత అవన్నీ మళ్ళీ ఎక్కించేసుకుంటావా? అయ్యా తహసీల్దార్లు, స్వాతిని చూసి, స్వాతి ముత్యాన్ని చూసి, ఆడ ప్రసాదం చూసి నేర్చుకోండి. ఎక్కడికి పోవు, నువ్వు టచ్ చేసుకున్నంత మాత్రం తప్పించుకోలేవు. డెఫినెట్గా చట్టానికి అందరూ శిక్షార్హులే. చట్టం వ్యతిరేకిస్తే శిక్ష అనుభవించాల్సిందే.